This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
ఇట్లా ఆడతారు. ఇటేమో జంప్, ఇటు ఎనిమిది ఉండు, ఫైరింగ్ ఫైరింగ్.
ఎనిమిది కొట్టు కొట్టు కాదు.
బాబు బాబు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారమ్మా, sarve కోసం వచ్చామమ్మా.
ఆంటీ దేనికండి? అమ్మమ్మ ఉందండి.
ఎవరైనా ఉంటే పిలవండి నాన్న.
అమ్మమ్మ అమ్మమ్మ ఎవరు sarve కోసం వచ్చారు, తొందరరా.
ఎవరు నాన్న?
మేము సమగ్ర కుటుంబ sarve కోసం వచ్చాం మేడం. మీ ఇంట్లో వాళ్ళ ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు తీసుకొని రండి, తమ్ము వేయాలి.
మా ఇంట్లో మా బాబు లేడండి, రేపు రండి సర్వేకి.
మీ బాబుతో పని లేదమ్మా, మీ ఆధార్ కార్డులు మీ బ్యాంక్ అకౌంట్ తీసుకొని రండి, రాసుకుంటాం.
సరే బాబు, తెస్తా ఉండండి. ఇగో అమ్మ ఆధార్ కార్డు.
అమ్మమ్మ, మామ ఇంట్లో లేనప్పుడు కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా ఏ కార్డులు ఇవ్వద్దన్నాడు కదా.
అయితే మామయ్యకి ఫోన్ చేయి నానా.
అలాగే
చెయ్యి మామయ్యకి.
హలో,
మామయ్య, ఎవరో కుటుంబ sarve అని ఇంటికి వచ్చారు మామయ్య.
అవునా? సరే నాన్న, నేను వస్తున్నా, రెండు నిమిషాల్లో వస్తా.
అలాగే మామయ్య, సరే.
మేడం లాయర్ గారు ఇల్లు మేడం.
ఓ అవునుగా, లాయర్ గారి ఇల్లుగా, అవునుగా. నమస్తే సార్.
నమస్తే సార్.
మీరేనా sarve వాళ్ళు?
అవును సార్.
అవును సార్.
కూర్చోండి.
పర్లేదు సార్.
మీరు గవర్నమెంట్ ఎంప్లాయీసా?
కాదు సార్.
మీరు మీ ఎంప్లాయ్ ఐడీస్ తెచ్చారా?
లేదు సార్, మా సార్ ఇంకా ఇవ్వలేదు సార్.
మా సారు రిపోర్ట్ రాసుకొని రమ్మన్నారు సార్.
మీరు ఈ ఏరియాకి ఎమ్యూనరేటర్గా అపాయింట్ అయినట్టు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
లేదు సార్.
లేవా? ఒక్క నిమిషం, నేను ఎంఆర్ ఆఫీస్తో మాట్లాడతాను.
సార్.
ఏమైంది?
సార్ ఒక్కసారి మా ఆఫీసర్లతో మాట్లాడతాను సార్, ఫోన్ చేసి. ఫోన్.
Hello hello.
ఏ బాబు, ఏ బాబు, హలో, ఆగండి. చూశారా ఫ్రెండ్స్, సమగ్ర కుటుంబ సర్వే పేరుతో ఇలాంటి కీటగాళ్లు మీ ఇంటికి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. సమగ్ర కుటుంబ సర్వే పేరుతో మీ ఇంటికి ఎవరొచ్చినప్పటికీ వారి యొక్క ఐడి కార్డుని చెక్ చేయండి. ఎన్యూమరేటర్గా వారికి ఇచ్చినటువంటి పత్రాలను పరిశీలించండి. మీ ఇంటికి వచ్చినటువంటి సర్వే అధికారులకి ఎటువంటి జిరాక్స్ పేపర్స్ ఇవ్వాల్సిన పని లేదు. ఎగ్జాంపుల్, ఒరిజినల్ ఆధార్ కార్డ్స్ కానీ, అదేవిధంగా జీరాక్స్ ఆధార్ కార్డ్స్ కానీ, బ్యాంక్ అకౌంట్స్ కానీ, అంతేకాకుండా ఈ ఇంటి పత్రాలు, పొలం పత్రాలు, ఎటువంటి పేపర్స్ కూడా జీరాక్స్లు ఇవ్వాల్సిన పని లేదు. అంతేకాదు, మీరు ఎటువంటి ఓటీపీలు కూడా చెప్పాల్సిన పని లేదు. వారు ఫోన్ ద్వారా వివరాలు అడిగినప్పటికి కూడా, మీరు సర్వే అధికారులు అని చెప్పినప్పటికి కూడా మీరు బోల్తా పడకుండా మీ వివరాల్ని అందజేయకుండా ఉంటే మంచిది. ఫోన్ ద్వారా మీ యొక్క లింక్స్ ని ఓపెన్ చేసినట్టయితే ఆ లింకుల ద్వారా మీ యొక్క వ్యక్తిగత సమాచారం తెలిసిపోతుంది. అంతేకాదు, మీ బ్యాంక్ అకౌంట్స్ ఖాళీ అవుతాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సమగ్ర కుటుంబ సర్వేకి మీకు చాలా మంది సైబర్ నేరగాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాంటి వారి నుండి మీరు అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క సేఫ్గా మీ యొక్క అకౌంట్స్ని, అదేవిధంగా మీ పత్రాలని జాగ్రత్త పరుచుకోండి. మీకు ఎటువంటి అనుమానం కలిగినా కూడా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. బీ అలర్ట్, తస్మాత్ జాగ్రత్త.